Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న ఎర్రపట్ట కోడ ఫ్రెండ్స్, ఇది నాలుగు పళ్ళతో ఉంది కదా. ఇంతకుముందే మనం అప్లోడ్ చేసాము, కోడిని అమ్మకానికి పెట్టాము. కానీ ఇప్పుడు సేల్ అవ్వలేదు. మరొకసారి అమ్మకానికి పెడుతున్నా, కొంచెం రేటు తగ్గించి. రైతక్క అడ్రస్ వచ్చేసి చిల్లబండ గ్రామం, కోడుమూరు మండలం, కోడుమూరు తాలూకా, కర్నూలు జిల్లాకు చెందిన ఈ నాలుగు పళ్ళ ఎర్రపట్ట కోడ ఫ్రెండ్స్. అంటే తెల్ల కోడ కూడా ఉంది, రెండు అమ్ముతారు. అప్పుడు రేట్ ఎక్కువ చెప్పారు, కొంచెం రేటు తగ్గించి ఈసారి మళ్ళీ అమ్మకానికి పెట్టమన్నారు. సో అమ్మకానికి పెడుతున్నా. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. నాలుగు పళ్ళ ఎర్రబట్ట కోడే, ఇంకోటి తెల్ల కోడే ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తున్న తెల్ల కోడే, రెండు అమ్ముతారు. చిల్లబండ గ్రామం, కోడుమూరు మండలం, కోడుమూరు తాలూకా, కర్నూలు జిల్లా. సో ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఉంటే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నెంబర్ 9550718530. రేటు 1,75,000 చెప్పారు. Thank you.